Hi friends, welcome back to my channel మా ఇంటి అభిరుచి. ఈరోజు వీడియోలో ఇడ్లీలోకి మంచి సైడ్ డిష్ మధురై స్టైల్ తన్ని చట్నీ తయారీ విధానం ఎలా అని చూద్దామండి. ఈ చట్నీ పలచగా ఉంటుంది కానీ చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి దీని తయారీ విధానం ఎలా అని చూసేద్దాం. మిక్సీ జార్ తీసుకున్నాను, దాంట్లో సన్నగా తరిగిన కొబ్బరికాయ ముక్కలు వేస్తున్నాను. ఒక 5-6 చిన్న ఉల్లిపాయలు వేస్తున్నాను. చిన్న ఉల్లిపాయలు అయితే టేస్ట్ బాగుంటుంది అనమాట. తర్వాత 4-5 వెల్లుల్లి రేకలు వేసాను. కొంచెంగా చింతపండు, ఒకే ఒక పచ్చిమిర్చి వేస్తున్నాను. ఇది కారంగా ఉంటుంది, మీరు కారం ఎక్కువ తినేలా అయితే కనుక ఇంకొకటి వేసుకోవచ్చు. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల వేపిన శనగపప్పు అంటారు కదండి, గుల్ల శనగపప్పు కూడా అంటారు కదా, అది వేసుకోవాలన్నమాట. వేసిన తర్వాత రుచికి తగినంత ఉప్పు వేసి తగిన నీళ్లు పోసి మెత్తగా గ్రైండ్ చేయాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో నీళ్లు కలపాలండి. నేనైతే ఒక చిన్న గ్లాసు నీళ్ళు అయితే వేస్తున్నాను. ఈ చట్నీ పలచగానే ఉంటుంది, వేడి వేడి ఇడ్లీలోకి చాలా చాలా బాగుంటుంది అనమాట. నీళ్లు కలిపిన తర్వాత ఉప్పు అనేది చూసి వేసుకోండి మళ్ళీ కొంచెంగా. తర్వాత ఒక మట్టి పాత్ర పెట్టి ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేస్తున్నాను. పోపు బాగా వేగిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసానండి. పోపు చల్లారిన తర్వాత రుబ్బి ఉంచిన చట్నీ అనేది ఇందులో వేస్తున్నాను.
అంతేనండి.
మధురై స్టైల్ తన్ని చట్నీ తయారైపోయింది. ఇది చాలా రకాలుగా చేస్తారు, ఇది ఒక రకం అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఇంటి అభిరుచి ఛానల్కి ఇప్పటి వరకు మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదంటే కనుక మన ఛానల్లో వీడియోలు మీకు నచ్చినట్లయితే కనుక మర్చిపోకుండా మా ఇంటి అభిరుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.